నా పేరు శ్రీనాధుని గాయిత్రి. నేను పాడబోయే పాట పల్లవించు తొలి రాగమే. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, వినిగాలులు వాడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కుల నా చిరుపాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. పలికే గుండె వేణువులో స్నేహమే ఊపిరి, కదిలే కళల సరిగమలే పాటలో మాధురి. కలిసినవి కోయిలలెన్నో శ్రోతల వరుసలలో, శిలలైన చిగురించును నా పల్లవి పలుకులలో. ఇంద్రధనుసు సైతం తనలో రంగులని ఇప్పటికిప్పుడు సప్తస్వరాలుగా పలికెను నాతోని. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. బ్రతుకే పాటగా మారి భాషని మార్చగా, వెతికి వెలుగులో కాలి ఎదురుగా చేరగా, అణువణువు ఎటు వింటున్నా నా స్వరమే పలికి, అడుగడుగునా స్వరములలో సిరులెన్నో చిలికి. ఆలకించి నీ కాలం నాలాపనలే, పాటల జగతిగ ఏలే రాణిగ వెలిగే శుభవేళ. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, వినిగాలులు వాడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కుల నా చిరుపాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. లా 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 లా.